ఇంటి గేట్ మీద పడి చిన్నారి మృతి. పూణెలో తాజాగా ఓ విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు ఇంటి గేట్ మీద పడి చిన్నారి మృతి చెందింది. ఓ బాలుడు ఇంటి గేట్ వేస్తుండగా పక్కనే ఉన్న చిన్నారిపై ప్రమాదవశాత్తు గేట్ ఊడి పడిపోవడంతో చిన్నారి మృతి చెందింది. ఈ ఘటన మొత్తం అక్కడి సీసీటీవీ కెమెరాల్లో రికార్డయింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు చిన్నారుల తల్లిదండ్రుల అశ్రద్ధపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.